గద్వాల్ జిల్లాలో సుపారీ మర్డర్ తీవ్ర కలకలం రేపుతోంది. నందిన్నె మాజీ సర్పంచ్ భీమారాయుడును బొలెరో ఢీకొట్టి కిరాతకంగా హత్య చేసింది సుపారీ గ్యాంగ్. 3 రోజులుగా రెక్కీ నిర్వహించి చంపేసింది. అనంతరం రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేసింది గ్యాంగ్. అనుమానంతో పోలీసులు విచారించగా అసలు విషయం బయటపడింది. రైస్ మిల్లర్ స్వామి ఈ హత్య చేయించినట్టు తేలింది. ముగ్గురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరొక ముగ్గురు పరారీలో ఉన్నారు. గద్వాల జిల్లాలో సుపారీ మర్డర్ తీవ్ర కలకలం రేపుతోంది. నందిన్నె మాజీ సర్పంచ్ భీమారాయుడును బొలెరో వాహనంతో ఢీకొట్టి కిరాతకంగా హత్య చేసింది సుపారీ గ్యాంగ్. 3 రోజులుగా రెక్కీ నిర్వహించి చంపేశారు. అనంతరం రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది గ్యాంగ్. అనుమానంతో పోలీసులు విచారించగా అసలు విషయం బయటపడింది. రైస్ మిల్లర్ స్వామి ఈ హత్య చేయించినట్టుగా తేలింది. ముగ్గురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరొక ముగ్గురు పరారీలో ఉన్నారు.
ఫిలప్ చేసి ఉంటుంది కదా.
గద్వాల జిల్లాలో సుపారీ మర్డర్ తీవ్ర కలకలం రేపుతోంది. నందిన్నె మాజీ సర్పంచ్ భీమారాయుడు అనేటువంటి వ్యక్తిని బొలెరో వాహనంతో ఢీకొట్టి కిరాతకంగా హత్య చేసింది ఒక సుపారీ గ్యాంగ్. 3 రోజులుగా హత్య చేసేందుకు గాను రెక్కీ నిర్వహించినట్టుగా తెలుస్తోంది. రెక్కీ నిర్వహించిన తర్వాత మర్డర్ కి ప్లాన్ చేశారు. అనంతరం రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేసింది గ్యాంగ్. అనుమానంతో పోలీసులు విచారించగా ఈ అసలు విషయం ఏంటి అనే దానిపై మొత్తం వివరాలు బయటకొచ్చాయి. రైస్ మిల్లర్ స్వామి ఈ హత్య చేయించినట్టుగా తేలింది. ముగ్గురు నిందితులను పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. మరొక ముగ్గురు పరారీలో ఉన్నట్టుగా తెలుస్తోంది.